నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఈ శని తిరోగమనం యొక్క ప్రభావము 11వ స్థానము అనగా లాభస్థానంలో జరుగుతోంది. లాభస్థానం అంటే తెలిసిందే కదా, ఇంకా అన్ని లాభాలే మేషరాశి వారికి. అంటే వీళ్ళకి సాడేసతి అంటే ఏనాటి శని ప్రభావం చూపిస్తున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని లాభాలనేవి ఈ సమయంలో శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. ఆ లాభాలు ఏంటంటే కనుక 11వ స్థానంలో సంచారం చేసేటప్పుడు కొన్ని నెలలుగా ఆగిపోయిన ఆర్థిక వ్యవహారాలు, అంటే మీకు ముందుకు వెళ్లకుండా స్టక్ అయిపోయిన ధనపరమైన ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తిరిగి ఫాస్ట్ గా ముందుకు వెళ్ళే అవకాశము. దీంతో పాటు డబ్బు ఇవ్వకుండా ఎగవేసి వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయి ముఖం చూపించకుండా ఫోన్ చేస్తే ఫోన్లు తీయకుండా ఇట్లాంటిగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు వాళ్ళంతట వాళ్లే తిరిగి మళ్ళా మీకు డబ్బును తీసుకొచ్చి ఇచ్చే అవకాశాలు ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే స్నేహితుల పరంగాను వృత్తిపరమైన సంబంధాలు, వాటి నుంచి లాభాలు పొందడము, మీ ఉద్దేశాలు, మీ యొక్క గోల్స్, మీ యొక్క ఆశయాలు, మీ డ్రీమ్స్ ఇవన్నీ సాధించడము, సక్సెస్ సాధించడము, లేదంటే సానుకూలంగా మలుచుకోవటము, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. అయితే బుధుడు యొక్క తిరోగమనము, ఇందాక నేను చెప్పింది శని తిరోగమనము, మరి బుధుడు కూడా తిరోగమనం చెందుతున్నాడుగా. మరి బుధుడు తిరోగమనం ఎక్కడ జరుగుతోంది? ఐదవ ఇంట జరుగుతోంది. ఈ ఐదవ ఇల్లు దేనికోసము అంటే బుద్ధి, సంతానము, సౌభాగ్యము, విద్య. ఈ స్థానాలలో బుధుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు అంటే కనుక విద్యార్థులకు విశేషమైన పరిస్థితులు, అవకాశాలు చాలా చక్కగా, అంటే వాళ్ళు ఊహించనటువంటి స్థితిని కల్పించబోతున్నాడు బుధుడు. మరొకటి ఏంటంటే గతంలో చేసిన ప్రయత్నాలు కొంతమందికి మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. చాలా వరకు లాక్కొస్తారు, ఎవరు చేస్తారులే, నా వల్ల కావడం లేదు, ఈ పనులు అవ్వడం లేదు అని విసుగుతో వదిలేసిన పనులు ఇప్పుడు చకచకా ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. సంతాన సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే సంతానం ఉన్నవారికి సంతానం వల్ల చదువు వల్ల కావచ్చు, వారి యొక్క అనారోగ్యం వల్ల కావచ్చు, లేదా వాళ్ళు చుట్టుపక్కల ఏదైనా ఇబ్బందులు కలిగించవచ్చు. చిన్నపిల్లలు అయితే ఒక రకమైన ఇబ్బందులు, అదే టీనేజ్ పిల్లలు చుట్టుపక్కల ఇష్టానుసారంగా ప్రవర్తించడము, దానివల్ల పేరెంట్స్ కి తల ఎత్తుకోలేని పరిస్థితి, ప్రేమ వ్యవహారాల్లో విఫలమవడము, సంఘంలో అప్రతిష్ట కావడము, ఇలాంటివి ఏవైనా సంతాన పరంగా ఏవైనా ఇబ్బందులు తల్లిదండ్రులు ఎదుర్కొంటుంటే అవి ఉపశమనం చెందే అవకాశము, అంటే తగ్గుముఖం పట్టే అవకాశము, సంతానం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమైన వాళ్ళకి సంతానం కలిగే అవకాశము, ఇలా సంతాన పరంగా ఎవరైతే ఏవైతే చేస్తున్నారో అవి సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే కళలకు సంబంధించి ఆర్ట్, ఎనీ ఆర్ట్స్ వాళ్లకు ఉన్నత స్థాయి ఆలోచనలు రావడము, అవకాశాలు వస్తాయి. పాత పనులు అంటే మన గతంలో వదిలేసిన పనులు ఏవైనా ఉంటే కనుక తిరిగి ప్రారంభించుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే లాభం పొందే అంశాలు కూడా ఇక్కడ మీకు చెప్తాను. బిజినెస్ లో పాత క్లయింట్ల నుంచి డబ్బులు వసూలైపోతుంది. కొంతమంది పాత క్లయింట్లు మర్చిపోయారు కదా అని చెప్పి తప్పించుకోవడమో లేదంటే వదిలేయడమో ఇవ్వకుండా ఎగేయడమో చేస్తారు. అవన్నీ ఇప్పుడు మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే కనుక పదోన్నతికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సాంకేతిక రంగంలో పనిచేసే వాళ్లకు ప్రత్యేకమైన ఐడెంటిఫికేషను, ప్యాకేజీ పెరగడము, వీరికి ఒక గుర్తింపు రావడము, ఇలాగ వీరికి సంబంధించినటువంటి స్థాయిలో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. అయితే స్నేహితుల నుంచి మీకు సహాయ సహకారాలు, సపోర్టు మీరు అనుకున్న సమయానికి దొరుకుతుంది. దీంతో పాటు గతంలో ఆగిపోయిన ఎనీ రిలేషన్, అన్నదమ్ములు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, లేదా ప్రేమికులు కావచ్చు, ఇలా తిరిగి మళ్ళా వాళ్ళు కలుసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి ఫలితాలు. మరి మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే కనుక శని యొక్క గుణాన్ని అర్థం చేసుకుని పొలిటికల్ లేదా నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్ళకండి. అంటే శనికి ఇష్టమైన పనులు తప్ప శనికి వ్యతిరేకమైన పనులు చేసినట్టయితే తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవడంలో ఎటువంటి సందేహము లేదు. అందులోనూ మీరు శని బాధితులు కాబట్టి ఈ సమయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయనకి ఇష్టం లేని పనులు ఏవీ చెయ్యకండి. బుధుడు యొక్క తిరోగమనంతో మీ యొక్క మాటల్లో, ఇక్కడ నేను మీకు రెండూ చెప్తున్నాను, శని తిరోగమనంలో ఉండే గుడ్ రిజల్ట్, బ్యాడ్ రిజల్ట్ రెండూ చెప్తున్నాను, రెండూ తీసుకోండి. అలాగే బుధుడు తిరోగమనంలో మంచి ఫలితాలు చెప్తున్నాను, జాగ్రత్తలు చెప్తున్నాను. ఈ వీటిని చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేసుకోండి. అయితే బుధుడు తిరోగమనంలో దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? మీ యొక్క మాటల వల్ల మీరు మంచిగానే మాట్లాడతారు, కానీ అవతల వాళ్ళకి అది అపార్థం చేసుకునేటట్టుగా కనబడుతోంది. మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఎప్పటి నుంచి? జూలై నుంచి నవంబర్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే విద్యార్థులకు స్ట్రెస్ తీసుకోకండి. బుధుడు చదువుకి ప్రదాత కాబట్టి, బుద్ధికి ప్రదాత కాబట్టి మీరు స్ట్రెస్ తీసుకోకుండా జస్ట్ కూల్గా మీరు ఏ పని చేసుకున్నా సక్సెస్ అవుతుంది. పాత పాఠాల మీద దృష్టి పెట్టండి. కొత్త కొత్తవి కాకుండా, ఎలాగా కొత్తవి చేస్తూ ఉంటారు, పాతవి అయిపోయిన పాఠాల మీద కూడా దృష్టి పెట్టి రీక్యాప్చులేషన్, తిరిగి పునఃపరిశీలన తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఏంటంటే శని అష్టోత్తరము చదవడము, బుధుడికి సంబంధించిన అష్టోత్తరము, శని బుధుల యొక్క అష్టోత్తర పారాయణము, దీంతో పాటు బుధుడికి తులసి దళాలను సమర్పించడము, దీంతో పాటు ఆకుపచ్చ వస్త్రాలు ప్రతి శనివారము శని భగవానుడి కోసము నలుపు నీలిరంగు వస్త్రాలు ధరించండి. ఆ రెండు దానంగా ఇచ్చుకోండి. బుధవారం దగ్గరికి వచ్చే బుధుడి దగ్గరికి వచ్చేటప్పటికి బుధవారం రోజు ఆకుపచ్చ వస్త్రాలు ధరించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుపచ్చ వస్త్రాలు ధరించండి. దీంతో పాటు ఆకుపచ్చ వస్త్రాలు కానీ, ఆకుపచ్చ వస్తువులు కానీ, ఆకుపచ్చ కాయగూరలు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే వీరిద్దరి వల్ల మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే గ్రహరీత్యా గోచార రీత్యా అవి తొలగిపోయే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకునే ప్రయత్నం చేసుకోండి.